హాయ్ అండి, శనగపప్పు వడలు అయితే ఈరోజు చేసుకుంటున్నాం. మా ఇంట్లో రెసిపీ శనగపప్పు వడలండి. ఇవే త్రీ అవర్స్ నానబెట్టుకున్నవి, నానిపోయింది. ఇప్పుడు మేమైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాము. ఇదిగోండి, కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకుంటాను ఇప్పుడు. ఇగో మిక్సీ అయిపోయింది కదా, కచ్చపచ్చగా శనగపప్పు అయితే కనిపిస్తుండాలి, శనగపప్పు వడ కాబట్టి. వాటర్ ఉన్నా ఏం పర్వాలేదండి, మనమైతే శనగపిండి యాడ్ చేస్తాం కాబట్టి. ఇదిగోండి, మిక్సీ పెట్టుకొని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకోవాలి తగినంత. ఇదిగోండి, సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఉన్నాను కదా, అవి కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకుంటున్నాను. కరివేపత్తి కూడా వేసుకోవాలి, బాగుంటుంది కాబట్టి. సోంపు కూడా వేయాలండి ఉంటే, నాది లేదు కాబట్టి నేనైతే జీలకర్ర వేసాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు ఎందుకంటే కలర్ కోసం వేసుకుంటున్నానండి. శనగపప్పు వడలైతే ఖాళీ శనగపప్పు రాదు కాబట్టి మనము శనగపిండి కూడా యాడ్ చేయాలి. ఇదిగోండి, యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకొని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం ఫ్రై చేసుకోవాలండి, డీప్ ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా పౌడర్ మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసానండి. ఇదిగో అండి, స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాము. ఇదిగోండి, పతలాగా సారీ అండి పలుచగా మనము చేసి ఫ్రై చేసుకోవాలి. మనమైతే అగ్గి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలు వావ్ వావ్ అనుకుని తింటారండి. మీ పిల్లలు కూడా ఇలాగే చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. తక్కువ టైంలో ఎంతో తొందరగా అయిపోతాయి. ఇదిగోండి, మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మళ్ళీ బెల్టీ చేసుకోవాలి. ఇదిగోండి, మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా ఉంటే తీసేవాళ్ళండి. బాగున్నాయి కదా, మంచి కలర్ఫుల్గా వచ్చాయి కదా. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి, చేయండి ఇంట్లో మీ ఫ్యామిలీ అందరితో ఎంజాయ్ చేయండి. సరేనండి, బాయ్ అండి. నచ్చిందంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.